Hi friends, welcome to H N R Job Updates. ఈరోజు మన టాపిక్ వచ్చేసి AP కానిస్టేబుల్ యొక్క ట్రైనింగ్ అనేది అక్టోబర్ ట్వంటీ సెవెంత్ ఉంటుందా ఉండదా? ప్రజెంట్ ఏదైతే వైరల్ అవుతుందో మెసేజ్ ఏపీఎస్పికి సంబంధించినటువంటి టీఓ టీఓటీ అండి. అంటే I mean మనకి ఎవరైతే ట్రైనింగ్ ఇస్తారో సో వాళ్ళు కూడా ట్రైనింగ్ తీసుకోవాలి కాబట్టి సో ఆ టీఓటీ అనేది కొన్ని వీలుని బట్టి పీటీసీలో, అలాగే డిటీసీలో, అలాగే ప్రజెంట్ వచ్చేసి మనకు ఏపీఎస్పి బెటాలియన్స్లో ఇలా విడతల వారీగా వాళ్ళ యొక్క వీలును బట్టి ట్రైనింగ్ అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఆ మెసేజ్ అనేది కొంత వైరల్ అవుతుంది. సో దీనివల్ల చాలామందికి వస్తున్నటువంటి ఒకే ఒక డౌట్, చాలామందికి కాదు సో అందరికీ వస్తున్నటువంటి డౌట్ ఏంటంటే అక్టోబర్ ట్వంటీ సెవెంత్ ట్రైనింగ్ ఉంటుందా ఉండదా? ఇన్ కేస్ ఉంటే ఓన్లీ సివిల్ వాళ్ళకే ఉంటుందా, ఏపీఎస్పి వాళ్ళకి అనేది లేట్ అవుతుందా? సో ఈ రెండు మెయిన్గా ఈ రెండు మెయిన్ డౌట్స్గా అయితే మన వాళ్ళు చాలామంది పర్సనల్ మెసేజ్ మెసేజెస్ అనేది చేయడం జరిగింది. సో ఈ రెండు మెసేజెస్ గురించి ఒకసారి మనం కంప్లీట్గా ఈ వీడియోలో అయితే డిస్కషన్ చేద్దాం. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. వీలైతే లైక్ చేయడం ద్వారా అలాగే హై పాయింట్స్ ఇవ్వడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుందన్నమాట. సో ఓకే, ఒకసారి డైరెక్ట్గా అయితే మనం పాయింట్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ ఒకసారి చూసుకున్నట్లయితే అక్టోబర్ ట్వంటీ సెవెంత్న ట్రైనింగ్ అయితే మరి అఫీషియల్ అప్డేట్ ఎందుకు రాలేదు అని చెప్పేసి అడగడం జరుగుతుంది. సో మీకు వచ్చేసి official update maybe within two or three డేస్లో వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి ఇప్పటి వరకు రాకపోవడానికి గల కారణాలు ఏంటి అంటే మీ అందరికీ తెలిసిన విషయం అనమాట. సో మనకు మన ఏపీలో మెయిన్గా పిఎం ప్రోగ్రామ్ ఉండడం వల్ల సో ఆఫీసర్స్ అందరూ కూడా అక్కడ డ్యూటీస్లో ఉండడం వల్ల మనకనేది ఈ ఇన్ఫర్మేషన్ అనేది కొంత డిలే అయితే అవడం అయితే జరిగిందనమాట. సో మ్యాక్సిమం ఈ ట్రైనింగ్కు సంబంధించినటువంటి అఫీషియల్ అప్డేట్ అనేది మేబీ టూ are three డేస్లో వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇది ఒక పాయింట్ అఫీషియల్ అప్డేట్ గురించి మాట్లాడుకుంటే. అలాగే ఏదైతే ఉందో మెయిన్లీ ఇక్కడ ఏపీఎస్పికి సంబంధించినటువంటి మెసేజ్ ఏదైతే వైరల్ అవుతుందో టీఓటీ గురించి, సో దాని గురించి ఒకసారి డిస్కషన్ చేసుకుందాం. సో గతంలో టీఓటీ అనేది I mean మనకు పాస్ట్గా ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ చూసుకుంటే మనకు త్రీ వీక్స్ జరగడం జరిగింది, టూ వీక్స్ జరగడం జరిగింది అనమాట T O T. So present ten days అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఒకసారి చూసుకున్నట్లయితే ఇన్ కేస్ ట్రైనింగ్ బ్యాచ్ ట్రైనింగ్కి ఈరోజు రిపోర్ట్ చేసుకుంది అనుకుంటే సో ఆ రోజుతో టీఓటీ అనేది క్లోజ్ చేస్తారు. ఒక ఫైవ్ డేస్ ముందైనా క్లోజ్ చేస్తారు. ఒక త్రీ డేసే జరిగితే ఆ త్రీ డేస్కే క్లోజ్ చేస్తారు అనమాట. ఎగ్జాక్ట్లీ టెన్ డేసే పెట్టాలని ఇట్లా రూల్ ఏమి ఉండదు.
వాళ్ళ యొక్క వీలుని బట్టి దాన్ని ముందుగానే అప్పటికప్పుడే క్లోజ్ చేసుకునే అవకాశాలు ఉంటాయన్నమాట. సో దాన్ని సీరియస్గా కన్సిడర్ చేయాల్సినటువంటి అవసరం ఏం లేదనమాట. సో ఎందుకంటే ఇప్పుడు ఏదైతే టీఓటీ ఉందో సో అది జరుగుతున్నప్పుడే బ్యాచ్ వచ్చేస్తుంది, జస్ట్ రేపు లేదా ఎల్లుండిలో బ్యాచ్ వచ్చేస్తుంది అన్నప్పుడు వన్ డే ముందుగా వాళ్ళని అప్పటికప్పుడు ఆ కోర్సుకు సంబంధించినటువంటి కంప్లీట్ అయితే వెంటనే క్లోజ్ చేసి వాళ్ళకి ఎక్కడైతే ఇచ్చారో అలాట్మెంట్ అక్కడికి పంపించేయడం అనేది జరుగుతుందన్నమాట. సో దాన్ని సీరియస్గా తీసుకొని ఏపీఎస్పీకి ట్రైనింగ్ లేట్ అవుతుందని చెప్పేసి అపోహలు అయితే పెట్టుకోవద్దు. ఇక్కడ సివిల్ వాళ్ళకు ఏ రోజు అయితే ట్రైనింగ్ స్టార్ట్ అవుతుందో ఎగ్జాక్ట్లీ అదే రోజు మన యొక్క ఏపీఎస్పీ మిత్రులకు కూడా ట్రైనింగ్ అనేది స్టార్ట్ అవడం జరుగుతుంది. సో ఇది అనేది క్లియర్ అనమాట. ఏదైతే మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఉందో అక్టోబర్ ట్వంటీ సెవెంత్ అనేది మ్యాక్సిమం మీరు ట్రైనింగ్కి వెళ్ళే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయన్నమాట. మరి అలాగే సీఎం ప్రోగ్రామ్కు సంబంధించినటువంటి అపాయింట్మెంట్స్ ఆర్డర్ ఒకసారి అది చూసుకున్నట్లయితే ట్వంటీ నైన్త్ అంటున్నారు కదా, సో అది ఒకసారి చూసుకున్నట్లయితే అది మేబీ ఇంకా అంటే ఆ రోజు ప్రోగ్రామ్ దృష్ట్యా ఉండొచ్చు ఉండకపోవచ్చు, అది అనేది కన్ఫర్మేషన్ అయితే లేదు. కానీ ట్వంటీ సెవెంత్న మ్యాక్సిమం మీరు ట్రైనింగ్కి వెళ్ళే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ ట్వంటీ సెవెంత్కి సంబంధించినటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు with in two or three డేస్లో అయితే మ్యాక్సిమం వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఒకరోజు అటు ఇటుగా అయినా కానీ మీకైతే with in ten or fifteen డేస్లో మీరైతే ట్రైనింగ్కి కంపల్సరీ వెళ్ళే అవకాశమే ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. సో దీని గురించి ఎక్కువ ఆలోచించడం కానీ ప్యానిక్ అవ్వడం కానీ అనవసరం. ఎందుకంటే మీకుంది ఈ టెన్ టు ఫిఫ్టీన్ డేస్ మాత్రమే మీకు టైం మిగిలి ఉంది. ఆ తర్వాత మీకు ఎంత ఫ్రీ టైం అయితే I mean మీరు ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత అలాగే మీరు జాబ్లో జాయిన్ అయిన తర్వాత మీకు ఇప్పుడు దొరికినంతటువంటి ఫ్రీ టైం అయితే దొరకదు. సో దయచేసి ఏదైతే ఫ్రీ టైం ప్రజెంట్ దొరుకుతుందో సో ఆ టైంని ఎంజాయ్ చేయడానికే ట్రై చేయండి తప్ప సో దీని మీద టైం స్పెండ్ చేసి మీ యొక్క ప్రజెంట్ ఏదైతే మంచి విలువైన టైం ఉందో దాన్ని వృధా చేయడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఇవ్వద్దు. సో ఇదండి ఈ ట్రైనింగ్కి సంబంధించినటువంటి అప్డేట్. సో అక్టోబర్ ట్వంటీ సెవెంత్న మ్యాక్సిమం మీరు ట్రైనింగ్కి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఏపీఎస్పీ అండ్ సివిల్ వాళ్ళు బోత్ కూడా ఒకేసారి ట్రైనింగ్కి వెళ్ళడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే ఏదైతే ఉందో ఈ ట్రైనింగ్కి సంబంధించినటువంటి అప్డేట్ అంటే ఎర్లీగా మీకు కన్నా తెలుసుకోవాలనిపిస్తే మీరు మన టెలిగ్రామ్ ఛానల్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే సో మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వచ్చు, హెచ్ఎన్ఆర్ జాబ్ అప్డేట్స్. అలాగే అక్కడ ప్రజెంట్ మనం కొత్తగా డైలీ కరెంట్ అఫైర్స్ అయితే ప్రతిరోజు పీడిఎఫ్ రూపంలో మనం ఈ కరెంట్ అఫైర్స్ అనేది ప్రతిరోజు అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది ఏదో ఒక టైంలో. సో మీకు ఏదైనా యూస్ఫుల్ అనుకుంటే సో మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వచ్చు.
సో ఈ ట్రైనింగ్కి సంబంధించినటువంటి ఇంకా ఏదైనా మీకు డౌట్స్ ఉన్నట్లయితే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇంకేదైనా అప్డేట్ ఉంటే మళ్ళీ కలుద్దాం. Thank you. జై హింద్.